మెగా మేనల్లుడు అల్లు అర్జున్ పుష్పరాజ్గా మారినప్పటి నుండి మెగా కాంపౌండ్కి ఎప్పుడో దూరమయ్యాడు అన్నారు. కట్ చేస్తే పాన్ ఇండియా హీరోగా, ఐకాన్ స్టార్గా తన లెవెల్ పెరిగిపోయింది. అప్పటి నుండే యాటిట్యూడ్ చూపిస్తున్నాడు అన్నారు. ఇలాంటి కౌంటర్లు, కమెంట్లు ఎన్ని ఉన్నా తను మాత్రం మధ్య మధ్యలో మెగాస్టార్ నామస్మరణ చేస్తున్నాడు. అయినా మెగా ఫ్యాన్స్ నమ్మే పరిస్థితి లేదు. విచిత్రం ఏంటంటే మెగా కాంపౌండ్కి బన్నీ దూరమైన మెగాస్టార్ మూవీ మాత్రం వదలట్లేదు. పుష్ప 2 తర్వాత తను అట్లీ మేకింగ్లో సైన్స్ ఫిక్షన్ మైథాలజీ కలగలిపిన ఒక సూపర్ హీరో సినిమా చేస్తున్నాడు. దానికే మెగాస్టార్ చిరంజీవి హిట్ మూవీతో లింక్ ఉంది. మరి ఇక్కడ ఏమైనా మెగా క్లాష్ వస్తుందా? మెగా స్టాంప్ వద్దు కానీ మెగా సినిమా కావాలా అన్న కమెంట్ల దాడి పెరుగుతుందా? ఇంతకీ ఇందులో నిజమెంత? Have a look.
Mega మేనల్లుడు అల్లు అర్జున్ ప్రెజెంట్ అట్లీతో సినిమా చేస్తున్నాడు. ప్రెజెంట్ ఇంకా ప్రీ ప్రొడక్షన్ పనులే జరుగుతున్నాయి. వర్క్షాప్లతో టోటల్ టీం బిజీ అయింది. అయితే ఈ సినిమా టైటిల్ కానీ కంటెంట్ కానీ లీక్ కాలేదు. ఫిలిం టీం కనీసం హింటూ ఇవ్వలేదు. అలాంటి టైంలో ఈ మూవీలో కంటెంట్కి మెగాస్టార్ మూవీకి లింక్ ఉందని ప్రచారం జరుగుతోంది. అదే చిరు చేసిన అల్లుడా మజాకా మూవీ. అందులో ఇద్దరు మరదళ్లతో ఓ ఆటాడుకునే హీరోగా చిరు మతిపోగొట్టాడు. ఈవీవి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా అప్పట్లో కాంట్రవర్సీలతో పాటు బాక్సాఫీస్ని కూడా షేక్ చేసింది. అయితే అత్త వల్ల ఇబ్బంది పడ్డ ఓ వ్యక్తి తన మరదళ్లతో పాటు అత్తకు ఎలా బుద్ధి చెప్పాడనేది సినిమా స్టోరీ పాయింట్. దీనికి అట్లీ తీసే సైంటిఫిక్ ఫిక్షన్తో తెరకెక్కే సినిమాకు ఏంటి సంబంధం? అసలే మైథాలజీని కూడా టచ్ చేస్తున్నారని తెలుస్తోంది. అలాంటప్పుడు ఎప్పుడో వచ్చిన అల్లుడా మజాకాకి అట్లీ మూవీతో కనెక్షన్కి ఛాన్సే లేదు. కానీ అదే నిజమయ్యేలా ఉంది. ఎందుకంటే అల్లుడా మజాకా కాపీ రైట్స్ని ఆ సినిమా నిర్మాత దగ్గర కొనే చర్చలు జరగటమే కారణం. సన్ పిక్చర్స్ అట్లీ అల్లుడా మజాకా ప్రొడ్యూసర్ కనకమేడల దేవి వరప్రసాద్ ఫ్యామిలీని కలిసిందట. అంటే అల్లుడా మజాకాని రీమేక్ చేయకున్నా అందులో ఏదో ఎలిమెంట్ని ఫిలిం కోసం వాడటం వల్ల ఇలా చేస్తున్నారా అన్న డౌట్లు పెరిగాయి. అచ్చంగా ఇలానే నరసింహం బాలయ్య మూవీ భగవంత్ కేసరి రైట్స్ని తమిళ హీరో విజయ్ టీం తీసుకుంది. జననాయకన్ని తీస్తుంది. నిజానికి ఇందులో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కంటెంట్ని మాత్రమే జననాయకంలో వాడుతున్నారట. అందుకోసమే కాపీరైట్ సమస్య రాకుండా భగవంత్ కేసరి రైట్స్ కొన్నారట. అచ్చంగా అలానే అల్లుడా మజాకాలో ఏ ఎలిమెంట్ని బన్నీ మూవీ కోసం వాడుతున్నారో కానీ రైట్స్ కొనే ప్రాసెస్ మొదలైందని తెలుస్తోంది.